Hi friends, welcome to R K T V news. వార్తలు చదువుతుంది మీ లావణ్య. ఈరోజు దర్శిపట్టణం శివరాజ్ నగర్లోని టీడీపీ నాయకులు కల్లూరి నరసింహులు, శ్రీమతి నాగమల్లేశ్వరి గార్ల కుమార్తె టీడీపీ పదిహేనో వార్డు కౌన్సిలర్ కల్లూరి మహేశ్వరి గారి వివాహ వేడుకల్లో పాల్గొని వారికి వివాహ శుభాకాంక్షలు తెలియజేసిన మన దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, దర్శినగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, మున్సిపల్ కమిషనర్ మహేష్ గారు తదితర నాయకులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలో వివిధ హోదాలో ఉన్న నాయకులు, కౌన్సిలర్లు, మహిళలు, నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు చిన్న, టీడీపీ యువ నాయకులు దారం సుబ్బారావు, బత్తుల శ్రీనాథ్, ఇత్తడి దినాకర్, ఐటీడీపీ మండల కన్వీనర్ పత్తిపాటి అంజీ, బెల్లా శ్రీను, నరసింహారెడ్డి మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. Thank you friends.
Vijay Srivardhan mixes.
తెలుగుదేశ రథంలోన గొట్టిపాటి లక్ష్మి, మన దర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి. జెండాపై కపిరాజు గొట్టిపాటి హనుమంతుగా, గుండె నిండా నందమూరి ఆవేశమే తన గొంతుగా.